తుమ్మిడే శేఖరు నిన్న యజమాని వేధింపులకు భరించలేక ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నిన్న రాత్రి తను చనిపోయినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మృతికి కారకుడైనటువంటి రాచకొండ కృష్ణ మరియు అతని భార్యని వెంటనే అరెస్ట్ చేయాలని సిపిఎం పార్టీ కుమురంభీం జిల్లా కమిటీ తరఫు నుంచి ఈరోజు డిఎస్పి గారికి వినతిపత్రం కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా కృష్ణను మాత్రమే అరెస్ట్ చేశారని తెలుస్తూ ఉన్నది. తని భార్య అతని భార్య కూడా, కృష్ణ భార్య కూడా ఈ పిల్లగాడి మృతికి ప్రధానమైనటువంటి కారణ కారణంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే తను చనిపోయినటువంటి వ్యక్తి చనిపోయే ముందు మరణ వాగ్మూలంలో కూడా స్పష్టంగా చెప్పిండు, కృష్ణ కృష్ణ భార్య కూడా నన్ను వేధింపులకు గురి చేసింది, చెప్పుతో కొట్టిందని కూడా చెప్పినటువంటి వాస్తవాలు ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా వెంటనే అతన్నే కాదు అతని భార్యను కూడా అరెస్ట్ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యువకుడు ఏ ఆధారం లేని నిరుపేద కుటుంబం కాబట్టి అటువంటి రాజశేఖర్ కుటుంబానికి.